హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఇవాల్టి వీడియోలో కంటి చూపుకు ఎంతో మంచి చేసే ponnaganti aaku fry చేసుకుందామండి. ఈ ఆకు తీసుకోవటం వల్ల కంటి చూపుకే కాకుండా మనకి వెంట్రుకలకు కూడా మంచి గ్రోత్ని ఇస్తుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ ponnaganti aaku fry ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ponnaganti aaku ఒక మూడు కట్టలు తీసుకున్నానండి. వాటి కాడలన్నీ తీసేసి వీటిని బాగా టూ త్రీ టైమ్స్ ఈ ఆకంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకోవటం వల్ల మనకి తొందరగా ఆయిల్లో ఫ్రై అయిపోతుంది. ఈ ponnaganti aaku ఫ్రైకి కాంబినేషన్ వచ్చేసి పెసరపప్పు అండి. పెసరపప్పు తీసుకొని ఒక వన్ అవర్ ముందు నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టేసుకొని వాటర్ అంతా తీసేసుకొని డ్రైగా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నానండి. ఇందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ వచ్చేసి ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోండి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం నానబెట్టేసుకున్న పెసరపప్పు వేసుకోండి. పెసరపప్పు వేసుకోవటం వల్ల మనకి కర్రీకి మంచి టేస్ట్ ఉంటుందండి. ఈ పెసరపప్పు కూడా పచ్చివాసన అంతా పోయేంత వరకు ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్నాక ఒక్కసారి మరొకసారి ఇలా మిక్స్ చేసి ఇప్పుడు మనము కట్ చేసి పెట్టేసుకున్న ఈ ponnaganti aaku అంతా వేసుకోండి. దీన్ని సపరేట్ బాయిల్ చేయని అవసరం లేదండి. ఆయిల్లోనే మనకి తొందరగా మగ్గిపోతుంది. ఇలా ఆకు అంతా వేసేసి ఇప్పుడు పైన కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఈ ఆయిల్ అంతా బాగా ఆకుకు పట్టే విధంగా కింది నుంచి కలుపుతూ రావాలి. ఇదంతా కూడా ఇలా కలిసిపోయేటట్లు కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఇలా వదిలేయాలండి. ఇలా వదిలేసిన తర్వాత దీని మీద మూత పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ మాత్రమే కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఫ్రైలోకి మనం పౌడర్ ప్రిపేర్ చేసుకుందాము. ఇందుకు ఒక కప్ వచ్చేసి పప్పులు, అలాగే ఎండు కొబ్బరి, జీలకర్ర, ఒక నాలుగైదు ఎండుమిర్చి, ఇవన్నీ కూడా ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. మరి మెత్తగా లేకుండా కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత చూడండి, వీటిలో ఉన్న వాటర్ అంతా కూడా పోయేసి మనకి ఆకంతా కూడా బాగా ఉడికిపోయింది. ponnaganti aaku తొందరగా ఫ్రై అయిపోతుందండి. ఈ ponnaganti ఆకులో vitamin A, vitamin B six, potassium, iron, calcium ఉండటం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి.
ఇలా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టేసుకున్న ఈ పౌడర్ అంతా వేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ వేసుకోవటం వల్ల కూరకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంతేనండి, ponnaganti aaku fry రెడీ అయిపోయింది. ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా చేసుకొని వారానికి ఒకసారి తినటం వల్ల హెల్త్కి చాలా మంచిది. అలాగే కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాము. ఈ ponnaganti aaku fry చపాతీలోకి కానీ పుల్కాలో కానీ అన్నంలోకి సైడ్ డిష్గా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లల లంచ్ బాక్స్లో కూడా ఇలా ఆకుకూరలు ఫ్రై చేసి పెట్టడం వల్ల చాలా హెల్తీగా ఉంటారు. మీరు కూడా తప్పకుండా ఇలా చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.